ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అభ్యర్థిగా బరిలో నిలిచి ఈ నెల పదిన నామినేషన్ వేస్తున్నట్లు బడ్జెట్ ప్రైవేట్ పాఠశాల సంఘం ప్రధాన కార్యదర్శి జగ్గు మల్లారెడ్డి వెల్లడించారు. సిద్దిపేట ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మల్లారెడ్డి మాట్లాడారు. ఉపాధ్యాయ ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్నట్లు చెప్పారు. ఉమ్మడి మెదక్, కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్ జిల్లాల ఉపాధ్యాయ ఎమ్మెల్సీగా పోటీ చేయాలని స్నేహితులు, శ్రేయోభిలాషుల కోరికతో నిర్ణయించుకున్నట్లు తెలిపారు. ముప్పై సంవత్సరాల క్రితం ఉపాధ్యాయ వృత్తిలోకి వచ్చానని, మంజిర అక్షర ప్రభ కార్యక్రమాల ద్వారా వయోజనులకు విద్య బోధించారని తెలిపారు. ప్రభుత్వ, ప్రైవేటు ఉపాధ్యాయుల గొంతుకగా తన గొంతు శాసనమండలిలో వినిపించాలనే కోరిక మేరకు ఉపాధ్యాయ ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్నట్లు చెప్పారు. ఉమ్మడి నాలుగు జిల్లాల ప్రభుత్వ, ప్రైవేట్ ఉపాధ్యాయులు తనకు మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఈ మీడియా సమావేశంలో బడ్జెట్ ప్రైవేట్ పాఠశాలల సంఘం నాయకులు రవీందర్, శ్రీనివాస్ పాల్గొన్నారు.
నేను గత ముప్పై రెండు సంవత్సరాల నుంచి ఉపాధ్యాయ వృత్తిలో కొనసాగి కరస్పాండెంట్గా, పాఠశాలలలో సంఘ నాయకునిగా, తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో కీలక నాయకునిగా, రాష్ట్ర సాధనలో మా వంతు పాత్రగా, ట్రస్మా సంఘంలో బడ్జెట్ పాఠశాలకు ప్రస్తుతం నేను స్టేట్ జనరల్ సెక్రటరీగా, మరి విద్యారంగం లోపల విశేష సేవలను మరియు విద్యార్థులకు, ఉపాధ్యాయులకు, ప్రైవేట్ పాఠశాలలకు మధ్య వారధిగా ఉండి ఎన్నో కార్యక్రమాలను చేసి ముప్పై రెండు సంవత్సరాలుగా సేవ కొనసాగిస్తూ ఉన్నాను. కాబట్టి ఉపాధ్యాయులంతా కూడా నన్ను ఆశీర్వదించి మొదటి ప్రాధాన్యత ఓటును నాకు వేసి బ్రహ్మాండమైనటువంటి మెజార్టీతో గెలిపించాలని మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తూ, రేపు కరీంనగర్లో నేను నామినేషన్ టీచర్ ఎమ్మెల్సీగా అభ్యర్థిగా బరిలో దిగుతున్నాను కాబట్టి నామినేషన్ వేస్తున్నాను. మీ అంతా కూడా సిద్దిపేట నియోజకవర్గంలో ఉన్నటువంటి టీచర్లు, ఉమ్మడి నాలుగు జిల్లాలలో ఉన్నటువంటి టీచర్లంతా ప్రభుత్వ, ప్రైవేట్ అనే తేడా లేకుండా అందరూ కూడా కలిసికట్టుగా మరి సామాన్య కుటుంబం నుంచి వచ్చినటువంటి నన్ను మీరంతా కూడా ఆశీర్వదించి హక్కున చేర్చుకొని మీ బిడ్డగా, మీ సిద్దిపేట మట్టి బిడ్డగా, తెలంగాణ ఉద్యమంలో కీలకమైనటువంటి ఉద్యమ నేతగా మీ అందరూ కూడా ఆశీర్వదించి అభిమానించి నన్ను గెలిపిస్తారని ఆశిస్తూ.